తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం రామవరంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ ఫస్ట్ ఓట్ ఫర్ సీబీఎన్ అనే కార్యక్రమం మార్పు కోసం, నా రాష్ట్రం కోసం, భవిష్యత్తు కోసం, యువత కోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి వారికి మంచి జీవన భృతిని కల్పించడంలో నారా చంద్రబాబు నాయుడు అందివేసిన చెయ్యి అని తెలుగు ప్రజలకే కాదు ప్రపంచ ప్రజలందరికీ తెలిసిన విషయం అన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో my first vote for C B N అనే కార్యక్రమం మార్పు కోసం, నా రాష్ట్రం కోసం, నా భవిష్యత్తు కోసం, యువత కోసం అనే కార్యక్రమాన్ని ఇవాళ తెలుగుదేశం పార్టీ తీసుకోవడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించి వారికి మంచి జీవన స్థితులు కల్పించడంలో చంద్రబాబు నాయుడు గారు అందివేసిన చెయ్యి అనేది తెలుగు ప్రజలందరికీ కాదు ప్రపంచ ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి వల్ల, చంద్రబాబు నాయుడు గారి కృషి వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో IT పరిశ్రమలు అభివృద్ధి చెంది ఇవాళ తెలుగు వారందరికీ అత్యున్నతమైన జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా ఆ రోజు చర్యలు తీసుకోవడం జరిగింది. అది ఈనాటి యువతకి తెలియకపోయినా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు. మొన్న ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగిందో, అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు ఈ IT ఉద్యోగులందరూ స్పందించారు. ఒక్క హైదరాబాద్లో IT ఉద్యోగులే కాకుండా ఇటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, అదేవిధంగా దాదాపు డెబ్బై దేశాల్లో ఉన్న IT ఉద్యోగులందరూ స్పందించి చంద్రబాబు నాయుడు గారు IT పరిశ్రమల స్థాపన కోసం ఏ విధంగా కృషి చేశారు అనేది వారందరూ మాట్లాడడం వల్ల ఈరోజు యువతకి కూడా, అంటే పద్దెనిమిది సంవత్సరాలు కొత్తగా ఓటర్లుగా నమోదైన యువతకు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి, చంద్రబాబు నాయుడు గారి యొక్క విజను అందరికీ తెలిసింది. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రేపు తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో ఒక ప్రణాళిక రూపొందించాలనేది కూడా ఇప్పటికే ప్రకటించున్నారు. అంతవరకు ఇవాళ యువత ఎవరైతే ఉన్నారో ఆ యువత ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇవ్వాలనేది ఒక ఆలోచన చేయడం జరుగుతోంది. అది ఆలోచనే కాదు, గతంలో లోకేష్ గారి నాయకత్వంలో ఆ రోజు నిరుద్యోగ యువతకి మరి నిరుద్యోగ భృతి ఇవ్వడం కూడా ఆ రోజు మొదలుపెట్టాం. కానీ అది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అర్ధంతరంగా నిలిపివేయడం కూడా జరిగింది. మరలా ఇవాళ ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టిన నిరుద్యోగ భృతి కార్యక్రమాన్ని మరలా కొనసాగించడం జరుగుతుంది. అందువల్ల ఇవాళ యువత అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తాం. ఇవాళ కొత్తగా ఓటర్లుగా నమోదైన యువత అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ అందరి భవిష్యత్తు బాగుండాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇవ్వాలి. తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాలి. అప్పుడు మాత్రమే యువతకు ఉద్యోగాలు రావడం, యువతకు ఉద్యోగాలు వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇవ్వడం అనేది తప్పనిసరిగా జరుగుతుందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఒక క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్లాలని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికోసం నియోజకవర్గానికి ఎనిమిది మందిని ఒక వారియర్స్గా తయారు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో పాల్గొన్న అందరూ వారియర్స్గా పనిచేసి కొత్త ఓటర్లని కలుసుకుని వారితో ఇంటరాక్ట్ అయ్యి వారికి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు, మేనిఫెస్టో వివరించడంతో పాటు వారి ఓట్లు అభ్యర్థించడం కూడా జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి, యువతకు ప్రతి ఒక్కరికి మరొక మారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కొత్తగా ఓట్లుగా నమోదైన వాళ్ళందరూ
మనసుకే.
నమోదైన అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.